Friends, welcome to Telugu cricket chat. Virat Kohli అయితే టెస్ట్ ఫార్మెట్కి రిటైర్మెంట్ ప్రకటించి రెండు రోజులు అయితే అయింది. అయితే ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వాదనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. విరాట్ కోహ్లి ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించాడు, virat kohli retirement ప్రకటించాల్సిన అవసరం ఏముంది, బీసీసీఐ ఏమన్నా ఒత్తిడి తీసుకువచ్చిందా, లేకపోతే తనంతట తానే స్వయంగా రిటైర్మెంట్ ప్రకటించాడా, లేకపోతే కెప్టెన్సీ ఇవ్వలేదని మనస్తాపంతో ఏమన్నా రిటైర్మెంట్ ప్రకటించాడా అనే విషయాలపై అయితే సోషల్ మీడియాలో చర్చ జరుగుతూనే ఉంది. మనం ఈరోజు ఈ వీడియోలో విరాట్ కోహ్లి అసలు టెస్ట్ క్రికెట్లో ఏం సాధించాడు, తను రిటైర్మెంట్కి ఇవ్వటానికి గల కారణాలు ఏమిటి అనే విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ముందుగా అసలు virat kohli retirement ఇవ్వడానికి మూడు మూడు థియరీస్ అయితే మనం చెప్పుకోవచ్చు. ముందుగా మొదటిది వచ్చేసి virat kohli యొక్క రీసెంట్ ఫామ్ టెస్ట్ క్రికెట్లో బాగాలేదు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అదేంటంటే మనకి రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగిన బీజీటీలో కానీ, అంతకుముందు న్యూజిలాండ్తో ఇండియాలో జరిగిన టెస్ట్ సిరీస్లో విరాట్ కోహ్లి అయితే అంచనాలు అందుకోలేకపోయాడు. మనకి న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో ఒకే ఒక్క ఫిఫ్టీ కొట్టాడు, అది బెంగళూరులో సెవెంటీ ఎంత కొట్టాడు. ఆ తర్వాత ఇంకా చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఒకటి కూడా ఆడలేదు ఆ సిరీస్లో. అలాగే బీజీటీలో కూడా మనకి ఫస్ట్ టెస్ట్లో ఒక సెంచరీ కొట్టాడు. ఇక ఆ తర్వాత అన్ని అన్ని ఇన్నింగ్స్లో కూడా ఫెయిల్ అయ్యాడు. మరీ ముఖ్యంగా ఒకే ప్యాటర్న్లో ఎనిమిది సార్లు outside off stump ball chase చేస్తూ అవుట్ అయ్యాడు. కాబట్టి విరాట్ కోహ్లీకి ఇది బ్యాక్ ఆఫ్ the mind ఎక్కువ రన్ అవుతూ తను ప్రతిసారి ఇలాగ అవుట్ అవడంతో తను ఒత్తిడికి గురై తను ఎందుకో ఇంకా ఈ ఫార్మేట్ని వదిలేద్దామని, తనంతట తనే యంగ్స్టర్స్కి అవకాశం ఇద్దామనే ఉద్దేశంతోనే ఈ రిటైర్మెంట్ ప్రకటించి ఉండాలి. కాకపోతే విరాట్ కోహ్లి గతంలో ఇలాంటి ఫెయిల్యూర్స్ చాలా చూశాడు. కాకపోతే ఆ ఫెయిల్యూర్స్ నుంచి తను తిరిగి కంబ్యాక్ అయిన రోజులు ఎన్నో ఉన్నాయి, మనం చూసాం. గతంలో రెండు వేల పద్నాలుగు ఇంగ్లాండ్ టూర్లో తను ఫెయిల్ అయ్యాడు, కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఇంగ్లాండ్ టూర్లో సూపర్ సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఇలాంటి ఒత్తిళ్లు విరాట్ కోహ్లి ఎన్నోసార్లు అధిగమించాడు. కాకపోతే ఈసారి ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చాడు? ఎందుకంటే మనకు రీసెంట్గా ఢిల్లీ కోచ్ కూడా ఒక మాట చెప్పారు, విరాట్ కోహ్లి నెక్స్ట్ ఇంగ్లాండ్ సిరీస్లో ఆడాలనుకుంటున్నాడని, తను అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సెంచరీస్ అయినా ఆ సిరీస్లో కొట్టాలని అనుకుంటున్నాడు, విరాట్ కోహ్లి బాగా పర్ఫామ్ చేయాలని అనుకుంటున్నాడని మనకి రీసెంట్గా ఢిల్లీ కోచ్ కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రిటైర్మెంట్ ఇవ్వాలనుకుంటే అతను తను అసలు రంజీ క్రికెట్ ఆడేవాడు కాదు, అలాగే కోచ్ అలా చెప్పుండేవాడు కాదు. కాబట్టి ఇది ఎంతవరకు కరెక్టో అర్థం కావట్లేదు. ఇక సెకండ్ థియరీ ఏంటంటే బీసీసీఐ విరాట్ కోహ్లీని కావాలని సైడ్ చేసిందా అనే వాదన కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఈ సైకిల్కి అందరూ కొత్త ప్లేయర్స్తో వెళ్ళాలని గౌతమ్ గంభీర్ అయితే నిర్ణయించుకున్నట్టయితే కొంతమంది అంటున్నారు. లాస్ట్ డబ్ల్యూటీసీ ఫైనల్కి టీంని అయితే క్వాలిఫై అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి అందరూ ఒక యంగ్స్టర్స్తో ఒక కొత్త టీంని రీబిల్డ్ చేసే ఆలోచనలో బీసీసీఐ ఉన్నట్టు, అందువల్లే విరాట్ కోహ్లీని రోహిత్ శర్మని పక్కన పెట్టినట్టు కూడా కొంతమంది అంటున్నారు. కాకపోతే ఇక్కడ బీసీసీఐ విరాట్ కోహ్లీని రిక్వెస్ట్ చేసిందని అంటున్నారు. కాకపోతే అవన్నీ గాలి వార్తలు అయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదో కలర్ కోటింగ్ లాగా మేము రిక్వెస్ట్ చేసాము కానీ విరాట్ కోహ్లి వినలేదని చెప్పుకోవడానికి అలా వార్తలు అయితే సృష్టించి ఉండొచ్చు. ఇక్కడ బీసీసీఐ అయితే మళ్ళీ ఒకసారి ఏమన్నారు, బీసీసీఐ మేము ఎవరిని బతిమలాడేదు, మేము ఏ ప్లేయర్ చేత రిక్వెస్ట్ చేయవచ్చలేదు అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా బీసీసీఐ కుట్ర కూడా ఇందులో ఉందేమో అనిపిస్తుంది.
ఇక ఆఖరి థియరీ వచ్చేసి virat kohli తనకి కెప్టెన్సీ ఇవ్వలేదని చెప్పి టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించాడని కొంతమంది అంటున్నారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం ఉందో మనకైతే తెలియదు. కాకపోతే ఒక్క విషయం మాత్రం కరెక్టే, ఏంటంటే virat kohli మళ్ళీ కెప్టెన్ అవ్వాలని అనుకుంటున్నాడని వార్తలు అయితే వచ్చాయి. మనకి లాస్ట్ బీజీటీ జరుగుతున్నప్పుడు virat kohli ఒక టూ ఇయర్స్ నాకు కెప్టెన్సీ ఇస్తే నేను టీం మొత్తాన్ని సెట్ చేసి ఒక యంగ్ కెప్టెన్ని తన అండర్లో గ్రూమ్ చేసి వెళ్తానని చెప్పాడని వార్తలు వచ్చాయి అప్పట్లో. కాకపోతే అవి కొంతమంది పట్టించుకోలేదు. బీసీసీఐ కూడా ఆ వార్తలను అంతగా స్ట్రాంగ్గా తీసుకోవాలా, virat kohli చెప్పిన దాన్ని అంత గట్టిగా పట్టించుకోవాలా, ఎందుకంటే వాళ్ళకు కొత్త కెప్టెన్తో వెళ్ళాలని బీసీసీఐ అయితే నిర్ణయించుకుంది. కాబట్టి virat kohli తన మాటని లెక్కలు లెక్క చేయలేదని చెప్పి తను ఏమన్నా రిటైర్మెంట్ ప్రకటించాడా అనే వార్తలు కూడా అయితే వస్తున్నాయి. అయితే ఇందులో ఏది నిజం ఉంది ఏది అబద్ధం అనేది చెప్పడం ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ నిజంగా virat kohli కెప్టెన్సీ అడిగుంటే నిజంగా virat kohli కెప్టెన్సీ ఇచ్చి ఉండాల్సింది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు టీమిండియాలో టెస్ట్ టీంని లీడ్ చేసే కెప్టెన్ ఎవరు లేరు కదా యంగ్స్టర్స్లో. శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ వీళ్ళకి ఇంకా ప్రూవ్ చేసుకోవాలి టెస్ట్ ఫార్మేట్లో. రిషబ్ పంత్ అయితే మంచి రికార్డు ఉంది టెస్ట్ ఫార్మేట్లో ఒప్పుకుంటా, కాకపోతే తనకి కెప్టెన్గా అంత ఎక్స్పీరియన్స్ లేదు. రీసెంట్గా ఐపీఎల్లో కూడా మనం రిషబ్ పంత్ కెప్టెన్సీ చూస్తున్నాం, అంత ఇంప్రెసివ్గా అయితే అనిపించట్లేదు. కాకపోతే శుభ్మన్ గిల్ అయితే మంచి కెప్టెన్సీ చేస్తున్నాడు ఐపీఎల్లో. కాకపోతే మనకి టెస్ట్ టీంని లీడ్ చేయడానికి ఐపీఎల్ టీంని లీడ్ చేయడానికి చాలా చాలా తేడా ఉంటుంది. అందులో శుభ్మన్ గిల్ అయితే ఇంకా ప్రూవ్ చేసుకోవాలి టెస్ట్ క్రికెట్లో. తన ఓవర్సీస్లో శుభ్మన్ గిల్ టెస్ట్ యావరేజ్ చూసుకుంటే చాలా చాలా తక్కువ. అలాంటప్పుడు విరాట్ కోహ్లీని కెప్టెన్ చేసి తన అండర్లో శుభ్మన్ గిల్ని వైస్ కెప్టెన్ చేసి ఒక టూ ఇయర్స్ చేసి ఉండాల్సింది. ఎందుకంటే virat kohli నిజంగా కెప్టెన్సీ అడిగి ఉంటే తనకు ఇవ్వాల్సింది. ఎందుకంటే అంత virat kohli కంటే గ్రేట్ కెప్టెన్ ఇప్పుడైతే టీమిండియాలో ఎవరు లేరని చెప్పాలి టెస్ట్ ఫార్మేట్లో ఎస్పెషల్లీ. ఎందుకంటే తను టెస్ట్ క్రికెట్లో తను తీసుకొచ్చిన రెవల్యూషన్స్ ఏంటో మనకు కొత్తగా చెప్పక్కర్లేదు. అసలు టెస్ట్ ఫార్మేట్ని తిరిగి టెస్ట్ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ క్రియేట్ అయ్యేలా చేసింది, టెస్ట్ ఫార్మేట్ ఒక రకంగా బ్రతికిచ్చింది virat kohli యాజ్ ఎ కెప్టెన్గా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకు ముందు టెస్ట్ క్రికెట్ పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు. వ్యూవర్షిప్ లేదు, టెస్ట్ ఫార్మేట్ మీద ఇంట్రెస్ట్ లేదు. అలాంటిది తను కెప్టెన్ అయిన తర్వాత గేమ్లో ఆ ఇంటెన్సిటీ, ఆ అగ్రెషన్ అన్ని తీసుకొచ్చి టెస్ట్ క్రికెట్ పై అసలు జనాల్లో ఇంటెన్సిటీ క్రియేట్ చేసింది, ఆ ప్యాషన్ క్రియేట్ చేసింది virat kohli. అతను ఒకవేళ virat kohli కెప్టెన్సీ అడిగిన మాట నిజమై ఉంటే తనకి ఇవ్వాల్సింది, తన అండర్లో ఒక యంగ్ కెప్టెన్ని గ్రూమ్ చేయటం గేమ్ గ్రూమ్ చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే virat kohli కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండులో రోహిత్ శర్మకి ఇచ్చారు. ఆ తర్వాత అప్పుడైనా సరే రోహిత్ శర్మ అండర్లో ఒక యంగ్ కెప్టెన్ని గ్రూమ్ చేయలేకపోయారు. అసలు వైస్ కెప్టెన్ అనేవాడు అసలు టీంలో లేడు ఎవరు సరైనగా సరైన వాడు. రోహిత్ శర్మ అండర్లో ఒక వైస్ కెప్టెన్ని గ్రూమ్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు సడన్ గా శుభ్మన్ గిల్ని కెప్టెన్ గా తెర మీదకి తీసుకురావాల్సి వస్తే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏదన్నా టెస్ట్ క్రికెట్ డౌన్ఫాల్ ఏమన్నా స్టార్ట్ అవుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు ఇంగ్లాండ్లో. మరి వీళ్ళు అసలు ఎలా పర్ఫామ్ చేస్తారో చూడాలి. విరాట్ కోహ్లీకి ఒక టెస్ట్ క్రికెట్లో ట్రమెండస్ రికార్డు ఉంది యాజ్ ఏ కెప్టెన్గా. అలాంటప్పుడు ఒకవేళ తను అడిగి ఉంటే కెప్టెన్సీ తనకి తిరిగి వచ్చి ఉంటే బాగుండేది.